telangana ప్రజలు మోసపోయారని brs అధినేత kcr పదే పదే అంటున్నారు. అంతేకాదు, తమను గెలిపించిన గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు తెలివి కలవాళ్ళని, మిగిలిన జిల్లాల ప్రజలు అమాయకులని చెబుతున్నారు. అంటే brs ను గెలిపిస్తే తెలివి కలవాళ్ళు, లేకుంటే అమాయకులా? ఇదేం వింతవాదనో అర్థం కాదు. 2014లో brs ను ఏ ప్రాంత ప్రజలు గెలిపించారో kcr మర్చిపోయినట్టున్నారు. అప్పట్లో హైదరాబాద్ జిల్లాలో 15 సీట్లుంటే గులాబీ పార్టీకి కేవలం ఒక్క సీటు మాత్రమే వచ్చింది. ఇక దాని చుట్టూ ఉండే రంగారెడ్డి జిల్లాను చూసినా 14 సీట్లకు గాను 4గింటిలో మాత్రమే విజయం సాధించింది. ఈ రెండు జిల్లాలు కాకుండా మిగిలిన జిల్లాల్లోనే గులాబీ పార్టీ ఎక్కువ సీట్లు గెలిచింది. మరి అప్పట్లో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల వాళ్ళు తెలివిలేని వాళ్ళు అనుకోవాలా? మిగిలిన జిల్లాల వాళ్ళు అమాయకులు కాబట్టే కేసీఆర్ను గెలిపించారని అనుకోవాలా? telangana ప్రజల్లోనే ఇలాంటి భేదాలను సృష్టించడం కేసీఆర్కు మాత్రమే చెల్లింది. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో సికింద్రాబాద్, మల్కాజిగిరి, హైదరాబాద్ నియోజకవర్గాల్లో brs ఓడిపోతే అప్పుడు ఇక్కడి ప్రజలను ఏమంటారో చూడాలి. ఓటమిని అంగీకరించని నాయకులే ఇలాంటి వితండవాదనకు దిగుతారనడంలో సందేహం లేదు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ ఒకే పార్టీని ప్రజలు గెలిపించరు. అలా గెలిపిస్తారని అనుకోవడమే అమాయకత్వం. kcr ప్రజా తీర్పును పూర్తిగా అంగీకరించలేకపోయారు. కేవలం 1.8% ఓట్ల తేడాతో ఓడిపోయామని పదే పదే చెప్పుకొస్తున్నారు. కానీ ఎంత తేడాతో ఓడిపోయినా ఓటమి ఓటమే. దీన్ని అంగీకరించడమే హుందాతనంగా ఉంటుంది. ప్రజా తీర్పును గౌరవించినట్టుంటుంది. అంతేకాని ఓటమికి సరైన కారణాలను అన్వేషించకుండా ప్రజలదే తప్పన్నట్టుగా మాట్లాడటం సరైన నాయకుడి లక్షణం కాదనే చెప్పొచ్చు. ఏ పార్టీ అయినా ప్రజలకు దూరం కావడానికి ఎన్నో కారణాలుంటాయి. వాటిని సరిదిద్దుకోవాల్సిందే. బహుశా ఆ పనిలోనే kcr ఉన్నట్టున్నారు. కానీ బహిరంగంగా మాత్రం వాటిని అంగీకరించలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు 14 ఏళ్ల తర్వాత టీవీ స్టూడియోకి వెళ్లడాన్నే కేసీఆర్లో పెద్ద మార్పుకు సంకేతంగా చాలామంది చూస్తున్నారు. చాలా రోజుల తర్వాత kcr తగ్గారు అనడానికి ఇది నిదర్శనంగా భావిస్తున్నారు. ఒక రకంగా ఇన్నాళ్ళు దేనిని దూరంగా ఉంచారో ప్రజలకు చెప్పినట్టయింది. ఫామ్ హౌస్, ప్రగతి భవన్లకు మాత్రమే తాను ఇన్నాళ్ళు పరిమితమైనట్టు అంగీకరించినట్టయింది. అధికారం పోతే కానీ మళ్ళీ పాత రోజులు గుర్తుకు రాలేదని అంతా అనుకునేట్టు చేశారు. kcr అనుకుంటే స్టూడియోనే తన ఇంటికి వచ్చేది, అక్కడి నుంచే లైవ్ ఇచ్చేవాళ్ళు. కానీ kcr అలా చేయలేదు. తాను మునుపటి కేసీఆర్ను చెప్పడానికి స్వయంగా స్టూడియోకే వెళ్లారు. కానీ ఇన్నాళ్ళు అందరినీ దూరంగా ఎందుకు ఉంచారో, ఇప్పుడు అందరికీ దగ్గరవ్వాలని ఎందుకు అనుకుంటున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అధికారం లేకుండా ఏ నేత కూడా ఉండలేరు. దానికి kcr కూడా మినహాయింపు కాదు. telangana రాకముందైనా వచ్చాక అయినా కూడా kcr అధికారమే లక్ష్యంగా పనిచేశారు. ఇప్పుడు కూడా అదే అధికారం కోసం మళ్ళీ మునుపటి kcr అవతారం ఎత్తారు. స్టూడియోలకే కాదు, జనంలోకి కూడా అదే మునుపటి కేసీఆర్లా వెళ్తున్నారు. పాత రోజులను గుర్తుకు తెస్తున్నారు. పాత కష్టాలను కొత్తగా వినిపిస్తున్నారు. ఉద్యమ kcr అనిపించుకోవాలని అనుకుంటున్నారు. కానీ జనం అంత తొందరగా పాత kcr అని నమ్ముతారా? అది ఎన్నికల ఫలితం వస్తే కానీ కేసీఆర్కు కూడా అర్థం కాదు.